హాయ్ అండి, ఈరోజు మనం మూవీ అప్డేట్లోకి వెళ్తే ఆల్రెడీ Balakrishna గారి మూవీ గురించి మనం ఎన్నో వీడియోస్ చేసాం. అయితే ఇప్పుడు ఇంకొక వీడియో అయితే ఈ వీడియోలో చేస్తున్నాను. దీని గురించి ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చింది. ఆల్రెడీ నిన్న Akhanda two ట్రైలర్ రిలీజ్ అయింది. ఈ ట్రైలర్ రిలీజ్ అయ్యి యూట్యూబ్ని అయితే షేక్ చేస్తుంది. ఈ సినిమా ట్రైలర్లో వచ్చిన ఎలివేషన్స్ కానీ, సినిమాలో ఫైట్ సీన్లు కానీ, బీజిఎం కానీ, ఆ క్యారెక్టరైజేషన్ కానీ ప్రతిదీ చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అసలు ఈ ట్రైలర్ కూడా చాలామంది కనెక్ట్ అయిందనమాట కొన్ని కొన్ని సీన్లు అయితే. అయితే దీనికి సంబంధించి ఒక విషయం ఏంటంటే, Balakrishna గారు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు ఒక భారీ ఈవెంట్ అయితే ప్లాన్ చేస్తున్నారు Balakrishna గారితో కలిపి. అయితే ఈ ఈవెంట్కి Allu Arjun గారు రాబోతున్నారు అనేది ఒక సమాచారం. ఇది నిజమా కాదా అనేది మనం తెలుసుకునే ముందు ఫస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి, వీడియో షేర్ చేయండి. ఇక మనం ఈ మూవీ అప్డేట్లోకి వెళ్తే Akhanda 2 నందమూరి Balakrishna గారు, ఆయన నిజంగా ఈ సినిమాలో ఆయన పర్ఫార్మెన్స్ కానీ, ఆయన డైలాగ్స్ కానీ సో మెనీ లెవెల్ అసలు నెక్స్ట్ ఎక్స్ట్రాడినరీగా అయితే ఉందన్నమాట. అయితే ఈ సినిమాకి సంబంధించి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు ఒక గ్రాండ్ ఈవెంట్ అయితే ఉంది. ఈ ఈవెంట్కి వస్తున్న రూమర్స్ ఏంటంటే Allu Arjun గారు వస్తున్నారని, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు వస్తున్నారని ఒక టాక్ అయితే నడుస్తుంది. అది ఎంతవరకు కన్ఫామ్ అనేది నిజమా కాదా అనేది మనకు అఫీషియల్గా అయితే మాత్రం ఇంకా క్లారిటీ అయితే రాలేదు. కానీ కానీ Allu Arjun గారికి Balakrishna గారికి మాత్రం మంచి సన్నిహిత సంబంధాలు అయితే ఉన్నాయన్నమాట. ఒకవేళ మేబీ Allu Arjun గారు వస్తే రావచ్చు ఈ ఈవెంట్కి. ఎందుకంటే ఆల్రెడీ Allu Arjun గారు ఆయనకి పాన్ ఇండియా లెవెల్లో మంచి ఇమేజ్ అయితే ఉంది. ఇప్పుడు Akhanda 2 కూడా పాన్ ఇండియా లెవెల్లో మంచి భారీ స్థాయిలో రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడు Allu Arjun గారిని తీసుకొచ్చి ఈవెంట్లో గెస్ట్గా కనుక పార్టిసిపే పార్టిసిపేట్ చేయించి ఆయనతో మాట్లాడించి సినిమా గురించి కనుక కొంచెం సినిమా ఈవెంట్ని కనుక హైక్ చేయగలిగితే సినిమాకి ఏంటంటే మరింత ప్రమోషన్ కలిగే అవకాశం ఉందన్నమాట. అంటే ఆల్రెడీ సినిమాకి తగ్గట్టుగా హైక్స్ అయితే వచ్చేసాయి. ఈ సినిమాకి సంబంధించిన ప్రమోషన్ కూడా హై లెవెల్లో జరుగుతుంది. కానీ కానీ ఏంటంటే ఇంకొంచెం ప్రమోషన్ ఎక్కువ జరిగి ఇంకొంచెం బాగా రీచ్ పెరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట ఈవెంట్కి. దీనివల్ల Allu Arjun గారు ఖచ్చితంగా ఈ ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా వస్తారని ఒక సమాచారం. ఎందుకంటే ఇంతకుముందు కూడా Balayya బాబు గారికి Allu Arjun గారికి కొంచెం సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. వీళ్ళిద్దరూ కొంచెం మంచి స్నేహితుల్లాగే ఉంటారు. వీళ్ళిద్దరి మధ్య సంభాషణలు కూడా బాగానే ఉంటాయి. మేబీ వస్తే ఏంటంటే సినిమా కొంచెం హైక్స్కి పీక్స్కి వెళ్ళే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కానీ ఇప్పటికే Akhanda 2 వచ్చేసి మంచి భారీ బిజినెస్సే చేసింది. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర two hundred to two fifty three hundred మధ్య ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే చేసిందనమాట. ఆల్మోస్ట్ ఈ సినిమాకి సంబంధించి కొంచెం భారీగానే బయర్స్ అయితే కొనడానికి రెడీగా ఉన్నారని అమ్ముడు పోయినట్టు కూడా సమాచారం. ఆల్మోస్ట్ ఈ సినిమాకి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు బాగా వైరల్ అవుతూనే ఉంది.
ఇందులో ఏంటంటే Balakrishna గారి క్యారెక్టరైజేషన్ కానీ, Boyapati Srinu గారు స్క్రీన్ లెవెల్ కానీ, ఆయన ప్రజెంట్ చేసిన విధానం కానీ, ఆయన డైరెక్షను, Balakrishna గారిని చూపించిన విధానం, ఆయన నటన, సినిమాలో డైలాగ్స్, అసలు పర్టికులర్గా ట్రైలర్లో చూపించిన కొన్ని కొన్ని షాట్లు అసలు నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయన్నమాట. ఎందుకంటే అసలు ఈ ట్రైలర్లో అసలు అసలు ఆర్మీ, పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు అనుకుంటా, అక్కడ వాళ్ళని ఎదుర్కొనే సన్నివేశాలు కానీ, Balakrishna గారి యాక్షన్ సీన్లు కానీ, బీజిఎం కానీ, అసలు అక్కడ ఇంకోటి ఏంటంటే క్షుద్ర పూజలు ఇలా జరిగే నేపథ్యంలో కూడా ఈ సినిమాలో ఉన్నట్టుగా ఉంది. ఆది పినిశెట్టి ఆయన క్యారెక్టరైజేషన్ కూడా ఈ సినిమాలో నెక్స్ట్ లెవెల్లో ఉంది అసలు. ఎందుకంటే ఈ ట్రైలర్లో చూస్తేనే తెలిసిపోతుంది ఆయన ఒక మాంత్రికుడిగా కొన్ని మంత్రశక్తులు ఏదో ప్రయోగించి అడ్డుకుంటున్నట్టుగా ఇలా ఒక్కొక్క సీను నిజంగా చూస్తుంటే మాత్రం నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంది ట్రైలర్లో. ట్రైలర్ రిలీజ్ చేసిన తర్వాత కూడా ఈ సినిమాకి కొంచెం హైక్స్ అయితే బాగా పెరిగాయి. అయితే ఇప్పుడు Allu Arjun గారిని తీసుకొచ్చి ఇంకొంచెం బెటర్ ఇంప్రూవ్మెంట్ చేయాలన్నట్టుగా తెలుస్తుంది ఈ సినిమా ప్రమోషన్కి. మేబీ వస్తే రావచ్చు, వస్తే ఏంటంటే ఇంకా ఇమేజ్ పెరుగుతుంది, పాన్ ఇండియా లెవెల్లో కూడా సినిమాకి గట్టి ప్రమోషన్ అయితే దొరుకుతుంది. చూద్దాం ఏమవుతుంది అనేది. Allu Arjun గారు వస్తారా రారా, రేవంత్ రెడ్డి గారు వస్తారా రారా అనేది మనం రేపు ఇరవై ఎనిమిదో తారీఖు వరకు వెయిట్ చేస్తే ఈ విషయంపై అయితే ఒక క్లారిటీ అయితే వస్తుంది. అది వస్తారు రారు అనేది మనం ఖచ్చితంగా చెప్పలేం, కానీ రూమర్స్ అనమాట. మేబీ రేవంత్ రెడ్డి గారు వచ్చినా రాకపోయినా కానీ నేను అనుకోవటం అయితే Allu Arjun గారు వచ్చే అవకాశాలు ఉన్నాయో ఉన్నట్టుగా అనిపిస్తుంది. చూద్దాం, వస్తే ఒకందుకు బాగానే ఉంటుంది. ఇంకా అది వచ్చిన తర్వాత మనకైతే తెలుస్తుంది. ఏదన్నా రేపు డిసెంబర్ ఐదో తారీఖు ఈ సినిమా రిలీజ్ అయ్యి ఎన్ని సునామీలు సృష్టిస్తుంది, ఎన్ని రికార్డులు బ్రేక్ చేస్తుంది అనేది ఇంకొక ఒక పదిహేను రోజులు ఆగితే ఒక క్లారిటీ అయితే మాత్రం వస్తుందన్నమాట అందరికీ. Boyapati Srinu గారు మాత్రం ఇంకొక హ్యాట్రిక్ కొట్టడానికి Balayya బాబు గారితో రెడీ అయితే అయ్యారు. వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమా నెక్స్ట్ లెవెల్లో అయితే మాత్రం ఉందని మాత్రం మనకి ఈ సినిమాకి సంబంధించిన పోస్టర్స్ కానీ, టీజర్స్ కానీ, ట్రైలర్స్ కానీ వీరిద్దరు సన్నివేశాలు చూస్తుంటే మనకు అర్థమవుతుంది. చూద్దాం ఈ సినిమా ఎలా ఉంటుంది ఏంటనేది. నెక్స్ట్ మరొక అప్డేట్ వచ్చిన తర్వాత మనం ఈ విషయంపై చర్చించుకుందాం. అప్పటివరకు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరిగి మళ్ళీ రేపు మరొక అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు.